Hi, hello, నమస్తే, welcome to SAS TV. నేను మీ శివ. ప్రెసెంట్ నందమూరి నటసింహం నందమూరి బాలకృష్ణ దగ్గర నుంచి ఈ సంక్రాంతికి 2025 జనవరి 12న థియేటర్స్ లో రిలీజ్ కాబోతున్నటువంటి cinema Daaku Maharaj. So Bobby Kolli direction ఇస్తున్నటువంటి ఈ సినిమా మీద నిజంగా చాలా మందికి ఎక్స్పెక్టేషన్స్ విపరీతంగానే ఉన్నాయి. సంక్రాంతికి కాంపిటీషన్ ఎంత ఉన్నప్పటికీ బాబీ కొల్లి ఇచ్చేటటువంటి ఎలివేషన్స్ ఆ లెవెల్లో ఉంటాయి. సో రీసెంట్ గా ఈ సినిమాకి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో నార్మల్గా ఈ మధ్యగా చూసుకున్నట్లయితే మల్టీ స్టార్ ఫిలిమ్స్ అనేవి కాస్త సపోర్ట్ చేస్తున్నారు మన హీరోలు అందరూ. బట్ 2010లోనే రాజమౌళి గారు చెప్పారు, ఎందుకంటే ఫ్యాన్సే కొట్టుకుంటారు కానీ స్టార్స్ అందరూ కూడాను కలిసి యాక్ట్ చేయడానికి సిద్ధంగానే ఉన్నారని. సో ప్రెసెంట్ రాబోతున్నటువంటి ఈ డాకు మహారాజు సినిమాలో ముగ్గురు యంగ్ హీరోస్ యొక్క క్యామియో ఉండబోతుందంట. సో దీనికి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్ మార్క్స్ పేర్లు అయితే వినిపిస్తున్నాయి. సో ఓవరాల్ గా చాలా మంది ఏమనుకుంటున్నారంటే రీసెంట్ గా చూసుకున్నట్లయితే నందమూరి ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉన్నటువంటి హీరో ఉన్నారంటే యంగ్ హీరోస్ లో. సో ఒకటి విశ్వక్సేన్. సో విశ్వక్సేన్ ఈ మధ్య కానీ చూసుకున్నట్లయితే బాలకృష్ణ గారికి లేదంటే తారక్ అన్నకి చాలా దగ్గరగా ఉన్నాడు. సో ఒక టైప్ ఆఫ్ వాళ్ళు ఏ సినిమా చేసినా సరే దానిలో కనబడేటటువంటి ఛాన్స్ ఉంది. మేబీ బాబీ మాత్రం ఈ పాయింట్ ని పట్టుకుని మొత్తం మీద విశ్వక్సేన్ ఈ సినిమాలో తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయని అనుకుంటున్నారు. ఇక సెకండ్ వన్ చూసుకున్నట్లయితే టిల్లు, అదే మన సిద్ధు జొన్నలగడ్డ. సో సిద్ధు జొన్నలగడ్డ కూడా ఈ మధ్య మాస్ మహారాజ్ సినిమా అయినటువంటి మిస్టర్ బచ్చన్ సినిమాలో కూడా ఒక క్యామియో చేశారు. అండ్ వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద స్టార్ హీరో సినిమాస్ లో మేబీ అలా కనిపిస్తే స్టార్ డమ్ వచ్చేస్తుంది, లేదంటే సినిమాకు ఒక హైప్ వస్తుందని ఫీల్ అవుతున్నారు. సో అందువల్ల ఏంటంటే మేబీ సిద్ధు జొన్నలగడ్డ ఉండేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇక థర్డ్ హీరోగా ఎవరు ఉండబోతున్నారని గెస్ కొడితే చాలా మంది నోట్లోంచి వచ్చేటటువంటి పేరు దుల్కర్ సల్మాన్ ఉండొచ్చు అని. అండ్ క్యాష్ లో కూడా కానీ గమనించినట్లయితే దుల్కర్ సల్మాన్ పేరు మస్ట్ గా ఉంది. సో I hope ఈ ముగ్గురు హీరోల యొక్క క్యామియో అనేది ఈ సినిమాలో ఉండబోయేటటువంటి అవకాశం ఉందని జనాలందరూ అనుకుంటున్నారు. సో మరి డాకు మహారాజ్ ఒక సినిమాను చూసుకున్నట్లయితే ఒక యాక్షన్ డ్రామా థ్రిల్లర్ గా మనం ముందరికి రాబోతున్నటువంటి ఈ సినిమా జనవరి 12న రచ్చ రచ్చ చేయబోతుంది. ఇక ఈ సినిమాలో హీరోస్ గా చూసుకున్నట్లయితే కాస్టింగ్ లో శ్రద్ధ శ్రీనాథ్, ప్రగ్యా జైస్వాల్ అండ్ అలానే పాయల్ రాజ్పుత్ ఉన్నట్లు మొత్తం మీద విశ్వసనీయ వర్గాల నుంచి వస్తున్నటువంటి టాక్. సో సాధారణంగానే బాలయ్యబాబు సినిమాస్ లో లేడీస్ అనేవాళ్ళు చాలా ఎక్కువ మందే ఉంటారు. సో ఈ సినిమాలోకి ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఏంటంటే బాబీ డియోల్ ఈ సినిమాలో ఒక క్యారెక్టర్ ప్లే చేస్తున్నారంట. సో అది నెగిటివ్ షేడ్లోనే ఉండబోతుంది, బట్ అది మెయిన్ విలన్ గా ఉండబోతుందా లేదా సైడ్ విలన్ గా ఉండబోతుంది అనేది మనం సినిమా రిలీజ్ అయిన తర్వాత చూడాలి. సో ఓవరాల్ గా ఈ ముగ్గురు హీరోల క్యామియో అంటే అఫీషియల్ గా కన్ఫర్మ్ కాలేదు, కానీ ఇన్ కేస్ ఈ ముగ్గురు క్యామియోలు గాని ఉంటే బాలకృష్ణకి ఏ వరుసలో వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయనుకుంటున్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. And don't forget to subscribe SAS TV. Thanks for watching.